మనం తీసుకున్న ఫుడ్లో కంపల్సరీగా ఫైబర్ ఉండాలి అనేసి డిమాండ్ చేస్తూ ఉంటారు కదా డాక్టర్స్. అసలు ఫైబర్ అంటే ఏమంటే దాని తెలుగులో పీచు పదార్థం అంటారు. మన రక్తంలో ఒకేసారి గ్లూకోజ్ రిలీజ్ కాకుండా కొద్ది కొద్దిగా రిలీజ్ చేసే పనిని పీచు పదార్థాలు చేస్తాయి. పీచు పదార్థాల వల్ల మనకు సులభంగా డైజెస్ట్ అవుతుంది. ఈ పీచు పదార్థాలు ఉండే సోర్సెస్ మనం కొన్ని తెలుసుకుందాం. నేరేడు, చీమ చింతకాయలు, యాపిల్స్ తొక్కతో సహా, టమోటో, ఆరెంజ్, ఆవకాడో, రాగి, గుమ్మడి గింజల్లో చాలా ఫైబర్స్ అనేటివి ఉంటాయి. మీరు ఎర్లీ మార్నింగ్ ఫైబర్స్తో స్టార్ట్ చేయండి. ఆ రోజు చాలా యాక్టివ్గా ఉంటారు, ఉల్లాసంగా ఉంటారు, ఎటువంటి నీరసం ఉండదు, డైజెస్ట్ ప్రాబ్లం అస్సలకి ఉండదు. అంతేకాకుండా మొలకెత్తిచ్చిన గింజలను కూడా తీసుకోవాలి. ఇవి తీసుకోవడం వల్ల బాడీలో ఉండే టాక్సిన్స్ని బయటకు పంపించి ఫలితంగా మంచి చేసే గ్యాసెస్ని మనకు ప్రొడ్యూస్ చేస్తాయి. ఏదేమైనా ఫైబర్స్ అనేటివి ఖచ్చితంగా మన బాడీలో ఉండాలి. కొంతమంది అన్నిటిని తొక్కు తీసేసి తింటారు, తొక్కలోని ఫైబర్స్ ఉంటాయి, వాటిని ఖచ్చితంగా తీసుకో.